హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కానీ కార్తీక స్నాన మహత్యం అని, అట్లాంటిది ఇంకో మంచి మాట మీతో ఇవాళ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మనకి ఆలయాల వద్ద దారాలు, నల్ల దారాలు అమ్ముతారు కదండి. అంటే నల్ల తాళ్ళు ఇట్లా లైక్ తిరుపతి, కాశీలో అంటే వాటిల్లో నల్ల తాళ్ళు అమ్ముతారు కదండి. అట్లా కొనుక్కుని ధరించడం గల పరమార్థం ఏంటో ఇప్పుడు నేను వీడియోలో వివరిస్తానండి. ఇది గృహంలో పూజ చేసిన తర్వాత కట్టుకునే తోరణం లాంటిదంటండి నల్లదారం అనేది. దేవాలయాల వద్ద వీటిని ధరించడం ద్వారా పుణ్యకారమేనంటండి. పుణ్యకారం అంటండి. కాశీదారము, తోరం వంటి పిలిచి వీటిని ధరించడం ద్వారా ప్రయాణాల్లో దోషాలు ఏమైనా ఉంటే పోతాయి అంటండి. అలాగే సేఫ్గా ఇంటికైతే తిరిగి ఇంటికి చేరుకుంటామంటండి. నవగ్రహ సర్వగ్రహాలు శాంతి, దిష్టులు కూడా వదిలిపోతాయండి. మనకి ఏవి దిష్టి తగలకుండా అయితే ఉంటుందంటండి. అలాగే ప్రయాణ సమయంలో పునీతీర్థాలు చేసేటప్పుడు తెలిసి తెలియక తప్పులు ఏమైనా చేస్తుంటే అవి ఈ దారాలు ధరించడం వల్ల పోతాయంటండి. ఇట్లాంటి ఎన్నో విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇట్లా ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.